Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మీరు నమ్మినా నమ్మకపోయినా మేషరాశిలో పుట్టిన వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగు జూలై ఇరవై ఒకటవ తేదీ ఆదివారం రోజున వస్తున్నటువంటి ఆషాఢ పౌర్ణమి నుండి కూడా ఈ రాశి వాళ్లకు వెయ్యి కోట్ల దేవతలు దిగివచ్చి అదృష్టాన్ని ప్రసాదించబోతూ ఉన్నారు. ఈ రాశి వారికి అదృష్టం అంటే ఇది మామూలు అదృష్టం కాదు, వింటే ఎగురు గంతేస్తారు. అయితే ఈ రాశి వాళ్లకు రేపటి నుండి కూడా, అంటే ఈ పౌర్ణమి నుండి కూడా మీకు పట్టబోయేటటువంటి అదృష్టం ఏ విధంగా ఉంటుంది, ఎటువంటి విషయాలలో మీ జీవితం అనేది కీలక మలుపు పొందుతారు, అలాగే గ్రహస్థితి అనేది రేపటి నుండి ఎలా ఉండబోతూ ఉంది, మీరు ఈ సమయంలో ఏ దేవత ఆరాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలుసుకుందాం. ఈ రాశివారు ఈ వీడియోని చివరి దాకా చూడండి, మీకు అప్పుడే పూర్తి విషయాలు తెలుస్తాయి. ఇక కొత్తగా మీరు మన ఛానల్ను చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరుకునేవి లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. ఈ రాశికి అధిపతి అంగారకుడు. ఇక ఈ రాశి వాళ్లకు వెయ్యి కోట్ల దేవతలు దిగివచ్చి వీరికి విశేష శుభయోగాలు అనేవి ప్రసాదించబోతూ ఉన్నారు. ఈ సమయంలో విపరీత అదృష్టం పట్టబోతూ ఉంది. ఆ దేవదేవతల అనుగ్రహం మీ మీద ఉండటం వలన ఈ రాశి వాళ్ళు చక్రం తిప్పబోతున్నట్లుగా ఉండబోతూ ఉన్నాయి రాబోయేటటువంటి పరిస్థితులు అన్నీ కూడా. ఇక గ్రహస్థితుల కారణంగా వీరికి పట్టిందల్లా బంగారమే ఉండబోతూ ఉంది. మీరు ఏ పని ప్రారంభించినా సరే అది ఈ సమయంలో విజయవంతం అవ్వబోతూ ఉంది. జీవితంలో ఇప్పటి వరకు ఉన్నటువంటి కష్టాలు, ఇబ్బందులు, బాధలు కూడా తొలగిపోబోతూ ఉన్నాయి. ఈ సమయంలో మీరు ఎంతో ఉన్నతమైన స్థితికి చేరుకుంటారు. ఇక వ్యాపారపరంగా కూడా ఊహించని లాభాలు రాబోతూ ఉన్నాయి. ఏ వ్యాపారాన్ని చేపట్టినా కూడా దానిలో మీరు కోరుకున్నటువంటి ఆదాయాన్ని పొందబోతున్నారు. అలాగే భాగస్వామ్య వ్యాపారాన్ని ప్రారంభించడానికి కూడా మీకు ఇది అనుకూలమైన సమయం అని చెప్పవచ్చు. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపార రంగంలో ఉన్నవారికి ఊహించనటువంటి లాభాలను పొందుకుంటారు. ఈ సమయంలో ఈ రాశి వారికి లాభాలు అనేవి అధికంగా రాబోతూ ఉన్నాయి. దీనితో ఇప్పటి వరకు మీరు చేసిన అప్పులు, రుణాలు అన్నీ కూడా తీరిపోతాయి. అలాగే వ్యాపారంలో వ్యాపారపరంగా ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా ఈ సమయంలో వీరికి తీరనున్నాయి. అయితే ఈ రాశి వారికి ఈ సమయంలో ఒత్తిడి అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే వృత్తి వ్యాపారపరంగా అనుకోని ప్రయాణాలు చేయవలసి వస్తుంది. అయితే ప్రయాణాలన్నీ కూడా మీకు బాగానే కలిసి వస్తాయి.
అయితే వ్యాపారపరంగా కొన్ని పనులు వాయిదా వేయాల్సిన పరిస్థితి రావచ్చు కొన్నిసార్లు. అయినప్పటికీ వీరికి ఆదాయపరంగా ఎటువంటి ఇబ్బందులు అనేవి ఉండవు. ఇక వృత్తిపరంగా ఈ రాశి వారికి చూసుకున్నట్లయితే అధిక శ్రమ అనేది తప్పదు. అయితే వృత్తిపరంగా అభివృద్ధి కనిపిస్తుంది. అదేవిధంగా చేతి వృత్తుల వారికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. ఇక ఉద్యోగస్తులకు ఉద్యోగపరంగా అనుకూల ఫలితాలు పొందుకోబోతున్నారు. మీరు చేపట్టిన ప్రతి పనిలో కూడా అనుకున్న ఫలితాలు పొందుతారు. ఉద్యోగస్తులకు తోటి సహ ఉద్యోగుల సహకారాలు అందుతాయి. పై అధికారుల మెప్పును పొందుతారు. అలాగే ఉద్యోగంలో ప్రమోషన్లు కూడా వస్తాయి. అలాగే కొత్తగా ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి ఉద్యోగాలు ఖచ్చితంగా లాభిస్తాయి. అంతేకాకుండా విదేశాల్లో ఉద్యోగాలు చేస్తూ ఉన్న వారికి కూడా ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు కోరుకుంటున్న ఉద్యోగాలను విజయాలను పొందుతారు. అయితే ఈ రాశివారు ఉద్యోగపరంగా మిశ్రమ ఫలితాలను పొందనున్నారు. ముఖ్యంగా ఈ రాశి విద్యార్థులకు ఏకాగ్రత అనేది ఈ సమయంలో లోపిస్తుంది. కాబట్టి ఈ సమయంలో విద్యార్థులు చదువులపైన ఏకాగ్రత పెంచడానికి ప్రయత్నాలు చేయాలి. ముఖ్యంగా ఈ సమయంలో విద్యార్థులకు క్రీడలు, ఇతర వ్యవహారాలపైన ఎక్కువ ఆసక్తి ఉంటుంది. దీని కారణంగా చదువుపైన ఏకాగ్రత అనేది తగ్గుతుంది. కాబట్టి విద్యార్థులు ఈ సమయంలో చదువులపైన ఏకాగ్రతను పెంచుకోవడానికి ప్రయత్నించాలి. అయితే ఈ రాశి విద్యార్థులు ఏకాగ్రత పెంచుకోవడానికి పాటించాల్సిన పరిహారం గురించి తెలుసుకుందాం. ప్రతి బుధవారం విఘ్నేశ్వరునికి గరికను సమర్పించాలి. అలాగే ప్రతి శనివారం హయగ్రీవ స్తోత్రాన్ని పఠించుకోవాలి. జ్ఞానాన్ని ఎక్కువగా ప్రసాదించేటటువంటి హయగ్రీవ స్వామిని పూజించడం ద్వారా ఈ రాశి విద్యార్థులకు చదువులపైన అధిక శ్రద్ధ, ఏకాగ్రత, జ్ఞానం ఏర్పడతాయి. ఈ రాశి వారికి ఈ సమయంలో కుటుంబపరంగా మంచి ఫలితాలు వస్తాయి. అలాగే సోదరుల నుండి కూడా శుభవార్తలను వినబోతూ ఉన్నారు. ఇప్పటి వరకు కుటుంబంలో ఏమైనా మనస్పర్ధాలు, విభేదాలు ఉంటే గనుక అవన్నీ కూడా తొలగిపోయే సమయం వచ్చేసింది. కుటుంబంలో ప్రశాంతకర వాతావరణం ఏర్పడుతుంది. అలాగే ఈ రాశివారు తమ కుటుంబంతో కలిసి ఏమైనా పుణ్యక్షేత్రాలు, తీర్థయాత్రలు చేసే అవకాశాలు ఈ సమయంలో ఉన్నాయి. బంధుమిత్రుల నుండి శుభకార్యాలను, ఆహ్వానాలు అందుకుంటారు. ఈ రాశివారికి ఈ నెల అంతా కూడా తమ కుటుంబంతో సంతోషంగా, ఆహ్లాదకరంగా గడుపుతారు. ఇక అలాగే ఈ రాశివారు వివాహ జీవితంలో ఎన్నో శుభవార్తలు విననున్నారు.
ముఖ్యంగా ఎంతో కాలంగా సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్న వారికి ఈ సమయంలో సంతానం విషయంలో శుభవార్తను వింటారు. అంతేకాకుండా ఈ రాశి వారికి వీరి జీవిత భాగస్వామి ప్రతి విషయంలో ఎంతో సహకరిస్తుంది. అదేవిధంగా వీరు తమ జీవిత భాగస్వామి నుండి కూడా అనుకోకుండా ఊహించని విధంగా ఆస్తిని పొందేటటువంటి అవకాశం కూడా ఉంది. ఇక రాజకీయ నాయకులకు, క్రీడాకారులకు, వ్యవసాయదారులకు, అలాగే కళాకారులకు ఈ సమయం ఎంతగానో కలిసి రాబోతూ ఉంది. ముఖ్యంగా రాజకీయ నాయకులు చేసేటటువంటి సేవా కార్యక్రమాలు ప్రజలకు అందడం వలన సమాజంలో మంచి గుర్తింపును, పేరును సంపాదించుకుంటారు. అలాగే వీరికి ఆర్థిక పరంగా ఊహించని లాభాలు రానున్నాయి. కాకపోతే ఖర్చులు కూడా అదే విధంగా ఉంటాయి. కాబట్టి మీరు ఖర్చుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ రాశివారు విలాసవంతమైన జీవితాన్ని గడపడానికి ఎక్కువగా ఇష్టపడతారు. అలాగే కుటుంబంతో కలిసి ప్రయాణాలు చేయడానికి, ముఖ్యంగా తీర్థయాత్రలు, విహారయాత్రలు చేయడానికి ఖర్చులు అధికంగా చేస్తారు. కాబట్టి ఖర్చుల విషయంలో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ రాశివారు ముఖ్యంగా సంపాదించిన డబ్బులను పొదుపు చేయడానికి ప్రయత్నించాలి. ఎందుకంటే వీరికి పొదుపు చేయడం అంటే అస్సలు నచ్చదు. కాబట్టి మీరు ఫ్యూచర్ అవసరాల కోసం డబ్బులు పొదుపు చేసుకోవడం ఎంతైనా మంచిదని చెప్పాలి. అదేవిధంగా వీరు ఆరోగ్యపరంగా ఊహించని ఫలితాలను పొందుకోబోతూ ఉన్నారు. ఎప్పటి నుంచో బాధపడుతున్న దీర్ఘకాలిక వ్యాధులు తగ్గిపోయే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ రాశి వారికి ఒత్తిడి అనేది అధికంగా ఉంటుంది. కాబట్టి మానసికమైన ఆందోళన అనేది విపరీతంగా ఉండనుంది. మీరు ప్రతిరోజు వ్యాయామం, మెడిటేషన్ వంటివి తప్పకుండా చేయాలి. దీనితో పాటుగా ఆహార నియమాలు పాటించాలి. ముఖ్యంగా పౌష్టికాహారాన్ని తప్పనిసరిగా తీసుకోవాలి. ఇక ఈ రాశివారు ఈ సమయంలో మీరు ఏ దేవతారాధన చేసుకోవాలి అన్నట్లయితే కనుక ప్రతి శనివారం నవగ్రహాలకు ఇరవై ఏడు ప్రదక్షిణలు చేయాలి. అలాగే శనిదేవునికి నల్ల నువ్వులు, బెల్లంను నైవేద్యంగా పెట్టాలి. అలాగే ప్రతి గురువారం దత్తాత్రేయ దేవాలయానికి వెళ్ళి దత్తాత్రేయ స్వామి స్తోత్రాలు పఠనం చేయాలి. అలాగే తీపి పదార్థాలతో చేసిన వంటకాన్ని ప్రసాదంగా పంచిపెట్టాలి. ముఖ్యంగా గోమాతకు నానబెట్టిన ఉలవలను ఆహారంగా పెట్టాలి. అలాగే ఈ రాశివారు ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొనడం వలన వీరికి మానసికమైనటువంటి ప్రశాంతత కలుగుతుంది. కాబట్టి ఈ రాశివారు ఇటువంటి పరిహారాలను ఖచ్చితంగా పాటించడం వలన జీవితంలో ఆశించిన ఫలితాలను తప్పకుండా సాధించగలుగుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.